మరి ఇక్కడ ఈ లోతట్టు ప్రాంతంలోని ఎస్సీ కాలనీలోని జనాల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. మరి ఒక్క అధికారి కానీ ఆఫీసర్లు కానీ ఎవరు రావడం లేదని చెప్పేసి ప్రజలు మీడియాకు తెలియజేయడం జరిగింది. దాని సంఘటన నేపథ్యంగా మనం ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా లైవ్ చూస్తున్నాం. ఇది రోడ్డు, ఇది చెరువులాగా ఉంది ఇప్పుడు. కనీసం ఇది రోడ్డు ఎంత లోతుగా ఉందని కూడా మనం దృశ్యాలు చూస్తున్నాము. చెప్పండమ్మా, ఇప్పుడు ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
బాగా డేంజర్గా ఉన్నాయి.
బాగా బాగా ఖతర్నాక్ ఉన్నది, బాగా భయం పడుతున్నది మాకే. మా ఇది అవుతుంది. ఈ నీళ్ళు చూస్తే ఇంత మన నీళ్ళు ఇంకా లోతు, ఇంకా పోతే ఇంకా లోతులు ఉన్నాయి నీళ్ళు. ఈ సింట్ రోడ్ అన్నారు పోసిర్రు, బొందలో వేసిర్రు, అటు ఎత్తు వేసిర్రు, ఇటు ఎత్తు వేసిర్రు, సెంటర్లో నీళ్ళు అయిపోతున్నాయి. దోమలు సెలవు దోమలు మాకు నైట్లో వండనిత్తలేవు, జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడు సంటి పిల్లలు ఉన్నారు మాకు ఇంట్లో, ఎటు సుమారు పడతలేదు. మా ఏంది నాకు అనరాదు, అయిపోయింది మాట్లాడు.
మీడియాకి మేము ఇచ్చేసినాము. ఇంత లోతు ఉంది, ఇంత లోతులో ఎవరు పట్టించుకోవట్లేదు. అందుకోసమే మీకు కాల్ చేసి మీకు రప్పించుకున్నాం మేము. ఎట్లయినా మాకు న్యాయం జరుగుతుందేమో అని.
నిజామాబాద్ రూరల్ కమలాపూర్ గ్రామంలోని ఈ భారీ వర్షాలకు నీళ్లు ఇట్లా ఇండల్లోకి వస్తున్నాయి. ఇక్కడ ఈ ప్రాంతంలో మనం ప్రస్తుతం మనం ఎస్సీ గలీలో ఉన్నాము. మరి నీళ్లు ఎప్పటి నుంచి వస్తున్నాయి, వీళ్ళకి ఏం ప్రాబ్లం అనేది ఈ సమస్యను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా,
ఈ ఆనలు పడ్డప్పుడు నీళ్ళే జమ అవుతున్నాయి. ఈ నీళ్ళు ఏమిటి దోమలు బాగా అవుతున్నాయి. ఈడ బొంద చేసిర్రు, ఎక్కడ అంతా పెండ బెండ అంతా కంగారు ఉన్నది, నీళ్ళు బాగున్నాయి. ఇంకా లోపల దాకా పోదామంటే పోదాము.
మరి ఎట్లా ఇప్పుడు అంటే వర్షం పడ్డప్పుడు మీ పరిస్థితి ఇదేనా?
ఆ అరిసెంబడ్డ పుల్లలు ఇదే పరిస్థితి మాది.
మరి ఎవరైనా అధికారులు కానీ ఏమైనా ఆఫీసర్లు కానీ వచ్చిర్రా?
ఓళ్ళు ఓళ్ళు ఏమి ఇయ్యలేము. ఆఫీసర్ పోయి చెప్తే సో పట్టించుకుంటలేరు. పట్టించుకున్నప్పుడు సపంగా కూకున్నాం ఇక అట్లా. సో ఇప్పుడు మా బాబు జ్వరంతో వండి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది ఈ దోమలు చేయబట్టి. అందుకోసమే నీకు రమ్మంటున్నాను చెప్పుకున్నాము.
చెప్పమ్మా, ఇప్పుడు ఈ సమస్య నుంచి ఎవరైనా అధికారులు వచ్చారు ఇక్కడికి కనీసం?
ఈ ఈ వన్ మేము ఎంత కంప్లైంట్ చేసినా కానీ ఎవరు వచ్చిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు మేము మీకు కాల్ చేయబట్టి మీకు కాల్ చేసినాం కాబట్టి వారు మీకు మీకు బెదిరిస్తే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఓన్లీ ఫోటో దించుకొని పోయారు.
లేరు
కానీ మాత్రం ఇది కొన్ని సంవత్సరాల నుంచి ఇలానే ఉంది. ఇది మాత్రం దీన్ని పట్టించుకున్న మానవుడు లేడు, ఎవరు చేసిన వాళ్ళు లేరు,
ఇప్పుడు ఈ దోమలకు ఈగలకు ఇక్కడ మన చల్లారా పౌడర్ అయినా చల్లిరా ఏమైనా చేశారా కనీసం?
ఏం లేదు, ఏం చేయలేరు, ఏం లేదు.
ముట్టు చల్లుకుండా పోతారు, ఇట్లా దీర్ఘరించుకుంటూ పోతారు అంతే.
ఏదో మేము ఏదైనా కంప్లైంట్ చేసినప్పుడు ఏదో వచ్చి ఇట్లా ఇట్లా చేయడం పోవడం అంతే. అంతకుమించి ఏదైనా దీన్ని సాల్వ్ చేద్దామన్న మానవుడు లేడు.
మోకాల మంది ఉన్న నీళ్లు మొత్తం మా రోడ్డుకు తలగా.
ఎంత సర్పంచులు ఎక్కిరు దిగిరు అంతా ఇదే కానీ మాత్రం ఎవరు పట్టించుకున్నారు, మాకు ఏ సర్పంచ్ పట్టించుకున్నారు ఏం చేస్తలేరు.
ఏ సర్పంచ్ మాకు సరాసిపోయి ఏ చేయలేడు ఇక్కడ రోడ్డు.
ఈ దోమలు ఈగలు చేయబట్టి పిల్లలకు డెంగ్యూ అవి ఇవి ఇట్లా వస్తున్నాయి. మేమైతే ఇది చూడండి మీరు ఒకసారి, ఇదంతా ఇల్లు మొత్తం అదంతా వచ్చేసి మొత్తం ఇల్లంతా కూడా నాశనం అయిపోతుంది. మాకు అసలు ఏం చేయాలో అర్థం కాక మేము మీడియాకి ఫోన్ చేసినాం. మేము చూడండి దోమలు చూడండి, ఈగలు చూడండి మొత్తం.
సేవ్ సేవ్ సరిపోతుంది, సేవ్.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.